నీళ్లు పారిస్తున్నదే కాళేశ్వరం ప్రాజెక్ట్. అది మీకు తెలియదా? మీకు చెప్పేటోళ్ళు లేడా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా?
మీరు గనక ఆగస్టు రెండు లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే యాభై వేల మంది రైతులతో మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం, పంపులు మేమే ఆన్ చేస్తాం, రైతులకు ఎట్లా నీళ్లు ఇయ్యాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం. ఇన్ని అవకాశాలు కేసీఆర్ మీకు బంగారు పల్లెంలో పంచభక్ష పరమాన్నాలు వడ్డించి పెట్టిపోతే వాడుకునే తెలివి లేదు, ఇవాళ బయటకు వచ్చి చెప్పుకునే ముఖం లేదు, మనసు లేదు రైతులకు ఇచ్చేది. అందుకే రెండు తారీఖు దాకా చూస్తాం. రెండు తారీఖు తర్వాత మా అధ్యక్షుల వారి అనుమతితో కార్యాచరణ ప్రకటించి యాభై వేల మంది రైతులతో మేము కదులుతాం. ప్రభుత్వం కదలకపోతే ప్రభుత్వాన్ని కదిలిస్తాం, రైతుల కోసం కొట్లాడతాం.